హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను ఇక్కడ గులాం ముస్తఫా వసీం. ఈ ప్రతి శనివారం సంత విషయాలు చెప్పడానికి ఈరోజు ఎప్పటిలాగే శనివారం సంత. ఈరోజు ఉదయము సంత వచ్చేసి శనివారం రోజు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నడుస్తుంది. ఇక్కడ స్టాల్స్ పెడతారు, టిఫిన్ సెంటర్లు, ఆ గొర్రెలకు పొడేలకు సంబంధించినవి తాళ్ళు. ఇక్కడ ఈ వారం స్పెషల్గా గాబులు కనబడ్డాయి, కోళ్ల గాబులు. రెండు వేలు చెప్తున్నాడు, మనం బేరం ఆడితే పద్దెనిమిది వందలు పదిహేడు వందల వరకు ఇస్తా అని చెప్పినాడు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ట్రై చేయవచ్చు. ఇవి మనకు అచ్చంపేటలో మన సంతలో కనబడ్డాయి ఈరోజు. పద్దెనిమిది వందలు పదిహేడు వందలకు ఇస్తా అంటున్నాడు ఫైనల్గా. ఇక్కడ వచ్చేసి మేకలు, మేకపోతులు, గొర్రె పొడేళ్ళు అవి స్టార్ట్ అవుతున్నాయి చూడండి. వచ్చేసి ఈరోజు కూడా స్పెషల్ ఏంటంటే మొత్తం మాచర్ల చుక్కజాల పిల్లలే ఎక్కువ కనబడ్డాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బేరం అయిపోయింది, వాళ్ళు లోడ్ చేసుకున్నారు. మేకలు, మేక పిల్లలు, ఇగో చుక్కజాల పిల్లలు జోడి వచ్చేసి రెండు వేల ఐదు వందలు జోడి, అంటే పన్నెండు వందల యాభై ఒకటి చిన్న సైజ్ పిల్లలు. మళ్ళీ పెద్ద సైజ్ అయితేనేమో మళ్ళీ వచ్చేసి అవి మనకి మళ్ళా పన్నెండు వేలు పదమూడు వేలు అలా ఉంటాయి. ఇవి చూడండి, మంచిగా ఉన్నాయి పిల్లలు, కాకపోతే చిన్న పిల్లలు. రెండు వేల ఐదు వందలు జోడి మాచర్ల స్పెషల్. ఈరోజు మార్కెట్లో మొత్తం సంతలో మాచర్ల పిల్లలే ఎక్కువగా కనపడ్డాయి. మాచర్ల పిల్లలు చూడండి, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వచ్చి ట్రై చేయండి, మంచి ధరకైతే వస్తాయనుకుంటున్నాను. ప్రతి శనివారము సంత. చాలామంది వ్యూవర్స్ నాకు లొకేషన్ పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. నేను లొకేషన్ పెట్టలేను, నా యొక్క వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది ఎక్కడ ఉందనేది. Nagar Kurnool district, Achampet, Telangana state. ఉదయము తొమ్మిది ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే సంత సాగుతుంది. ఇక్కడ చూడండి, పొడేళ్ళు ఉన్నాయి. జత ఇరవై ఐదు వేలు అంటున్నారు. కొన్ని వాళ్ళు బేరం చేసుకుంటున్నారు. చూడండి, మనకు ఇక్కడ మేక పిల్లలు, మేకలు, మనం వచ్చేసి ఇక్కడ చూడండి మేకలు ఇలా లైన్గా నిలబెట్టి అమ్ముతుంటారు.
చూడండి, జత ఇరవై వేలు, మేకలు అయితే కొంచెం తక్కువనే పదిహేను వేలు, పదహారు వేలు జత ఇస్తారు. సారీ, మేకలు ఉన్నాయి చూడండి ఇక్కడ. మళ్ళీ చుక్కజాల పిల్లలు. ఇప్పుడు ఇక్కడ మన ఏరియాలో బుడ్డ పొల్లు ఎక్కువగా వస్తుంది. బుడ్డ పొల్లు, బుడ్డ చేన్లలో అంటే పల్లి, గ్రౌండ్ నట్, దానికి సంబంధించిన చేలల్లో మేపడానికి, తర్వాత బుడ్డలు అయిపోయినాక దాని చెట్లను తినడానికి అంటే తినిపించడానికి బుడ్డ పొల్లు మేస్తే మంచిగా బలంగా అవుతాయని చెప్పి చాలామంది ఇష్టపడుతుంటారు. ఈ టైంలో తీసుకెళ్ళి దాంట్లను పెద్దగా చేసి మళ్ళీ ఇదే మార్కెట్లో తీసుకొచ్చి అమ్ముతారు. చూడండి, ఇక్కడ కూడా పిల్లలు ఉన్నాయి. ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు. అడిగితే బేరం ఆడొచ్చు, ఖచ్చితంగా బేరం ఉంటుంది. మా వ్యూవర్స్కి ఎవరైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సహాయం చేయగలను. నేను అచ్చంపేటలోనే ఉంటాను. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి చూడండి. చాలామంది గొర్రెలు పెట్టండి అన్నారు కాబట్టి ఈరోజు గొర్రెలు కూడా పెడుతున్నాను. ఇది చూడండి, గొర్రెలు కట్ట ఇరవై ఐదు వేలు జత, ఇరవై వేలు జత, కాళ్ళ కింద పిల్లలు అలాంటివి ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు, గొర్రెలు. ఇంకా కొనే వాళ్ళు కట్ట కట్ట కూడా కొంటారు, లేదంటే ఒకటి రెండు కూడా కొంటారు, వాళ్ళ ఇష్టం అది. మీరు ఎట్లా అడిగితే అట్లా ఇస్తారు. ఎవరో మాచర్ల గొర్రెలు చూపించండి అన్నారు. కాకపోతే ఈ వారం మాచర్ల గొర్రెలు అనేటివి నాకు కనబడలేదు. కనబడితే చూపిస్తాను, కానీ కనబడలేదు. అన్నీ ఇవే ఉన్నాయి. నాటు నాటు గొర్రెలు కొనుగోలు జరుగుతున్నాయి బాగానే. మార్కెట్ వాడి వేడిగా జరుగుతుంది. సుక్కజాల పిల్లలు ఎక్కువగా కొంటున్నారు అన్నమాట ఈ ఈ మార్కెట్లో. మనం ఒక రకంగా చెప్పాలంటే అచ్చంపేటలో చుక్కజాల పిల్లలు, మాచర్ల పిల్లలు స్పెషల్గా దొరుకుతున్నాయి అన్నమాట ఈ సీజన్లో. ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి పెంచేవాళ్ళు. ఇగో చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. అని కట్టలు అలాగ అలాగ అలగ కట్టలలో ఉంటాయన్నమాట. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.